నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జై తెలంగాణ. మీకు తెలుసు కదా తెలంగాణ అంటే నా గుండె ఎలా కొట్టుకుంటుందో. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి నాకు చాలా ఇష్టమైన పాట అని, తెలంగాణ పోరాటాల గడ్డ అని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయిందని A P deputy C M Pawan Kalyan Maharashtra ఎన్నికల ప్రచారంలో తెలియజేశారు.
మీరందరూ చాలా మంది పక్కన తెలంగాణ నుంచి వచ్చారు. జై తెలంగాణ. మీకు తెలుసు కదా నా తెలంగాణ అంటే గుండె ఎలా కొట్టుకుంటుంది. నాకు నాకు ఇష్టమైన పాట తెలుసు కదా, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడుకు నైజాము సర్కరోడ. అలాంటి పోరుగడ్డ తెలంగాణ నుంచి వచ్చారు మీరు. మీరు మహారాష్ట్రలో ఉన్నా, బోకర్లో ఉన్నా, మీరు గుండెల్లో మరాఠా శౌర్యాన్ని నింపుకున్నారు, తెలంగాణ పోరాట స్ఫూర్తిని నింపుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తమ ప్రభుత్వం మహిళలకు ఏటా కొంత మొత్తాన్ని అందజేస్తుందని చెప్పారు. కాంగ్రెస్ మాట నిలబెట్టుకోలేకపోయింది.